వయసులో చిన్నదే అయినా ఆమె ఆలోచన, లక్ష్యాలు మాత్రం చాలా పెద్దవి. తోటివారంతా ఉద్యోగాలు, జీతాలు అంటూ పరిగెడుతుంటే తను భిన్నమైన మార్గం ఎంచుకుంది. సమాజ సేవ చేస్తున్న తండ్రిని స్ఫూర్తిగా తీసుకుని అమరావతి నిర్మాణానికి కృషి చేయాలనుకుంది. ఆ ఆలోచనను మెచ్చిన సీఎం చంద్రబాబు ఆమెను అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. అమరావతికి జీవం పోద్దాం, నూట పదహారు రూపాయలు అందిద్దాం నినాదంతో విరాళాలు సేకరించేందుకు ముందడుగు వేస్తున్న ఏలూరు జిల్లా ముదినేపల్లికి చెందిన వైష్ణవిపై ప్రత్యేక కథనం.
ఏలూరు జిల్లా ముదినేపల్లికి చెందిన ఈ యువతి పేరు అంబుల వైష్ణవి. ప్రస్తుతం ఎంబీబీఎస్ మూడో ఏడాది చదువుతోంది. కన్నతల్లికి పుట్టిన గడ్డకు ఏదైనా చెయ్యాలన్నది తండ్రి కల. ఆయన సమాజ సేవ చూస్తూ పెరిగిన వైష్ణవి పదో ఏట నుంచే సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వం, స్వచ్ఛంద, ప్రైవేటు సంస్థల నుంచి ఎన్నో పురస్కారాలు, ప్రశంసా పత్రాలు అందుకుంది. యువత అభివృద్ధి రాజధాని నిర్మాణంతోనే సాధ్యమని భావించిన వైష్ణవి చిన్ననాటి నుంచే తండ్రిచే పాకెట్ మనీతో లక్ష రూపాయలు పోగు చేసింది. ఆ మొత్తం సీఎం చంద్రబాబుకు అమరావతికి విరాళంగా ఇచ్చి తన ఆలోచనను వివరించింది. ఆమె ప్రయత్నాన్ని మెచ్చుకున్న సీఎం తొమ్మిదవ తరగతి సమయంలోనే ఆమెను అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. కూటమి ప్రభుత్వం మళ్లీ వచ్చాక మరోసారి సీఎంను కలిసి ఎకరంన్నర పొలం, కొంత బంగారం అమ్మగా వచ్చిన డబ్బును రాజధాని నిర్మాణానికి ఇచ్చింది వైష్ణవి. తానొక్కతే విరాళాలు ఇవ్వడంతో ప్రయోజనం లేదని భావించి అమరావతికి జీవం పోద్దాం, నూట పదహారు రూపాయలు అందిద్దాం నినాదం తీసుకున్నట్లు చెబుతోంది. ఈ ఏడాదిలోపు వంద కోట్లు సేకరిస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తోంది.
టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మాకున్న త్రీ ఏకర్స్ లో ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ పొలాన్ని అమ్మి, గోల్డ్ కూడా కొంత అమ్మి ఆ డబ్బుల్ని మేము అమరావతి డెవలప్మెంట్ కి ఇవ్వడం జరిగింది. కాకపోతే మేము ఇవ్వడమే కాకుండా హండ్రెడ్ క్రోర్స్ ని మేము కలెక్ట్ చేసి అమరావతి డెవలప్మెంట్ కి ఇవ్వాలని చెప్పి మా నాన్నగారి ఆశ. ఈ వన్ ఇయర్ లోనే ఎలా అయినా సరే అవుతుందని మేము కోరుకుంటున్నాం. మేము సార్ కి ఇలా అడిగాను, సార్ మేము ఇలా కలెక్ట్ చేయాలనుకుంటున్నాము అంటే ఇన్ కేస్ ఏమన్నా ఫ్రాడ్ గానీ ఏమన్నా జరిగితే మొత్తం మళ్ళీ మీ మీద పడుతుంది, సో దానికి పర్టికులర్ గా ఒక అకౌంట్ అది ఉండాలని చెప్పి అన్నారు. అమరావతిని కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ఇచ్చారు, మళ్ళీ సేమ్ అదే అకౌంట్ మాకు ఆ డీటెయిల్స్ అని ఇచ్చారు. ఈ డీటెయిల్స్ ద్వారా అమరావతికి ప్రతి ఒక్కరు జస్ట్ ఒక నూట పదహారు రూపాయలు, అది ప్రస్తుతంగా చిన్నగానే అనిపించవచ్చు కానీ ప్రతి ఒక్కరు వేస్తే ఈజీగా వన్ ఇయర్ లో అది హండ్రెడ్ క్రోర్స్ అయ్యి ఇది మేము ఇద్దామని చెప్పి ఈ స్కీమ్ ని చేశాను సార్.
ఇప్పటికీ ఉన్నత చదువులు చదివి ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రానికి వెళ్లడం ఏమాత్రం నచ్చని వైష్ణవి రాష్ట్రానికో మంచి రాజధాని ఉంటే అపార ఉద్యోగ అవకాశాలు వస్తాయని గట్టిగా నమ్ముతుంది. ఈ క్రమంలోనే తన ఆలోచన నచ్చిన వారితో కలిసి పనిచేసేందుకు ముందుకు సాగుతోంది. ఇప్పటికే పలువురు ఈ నినాదం నచ్చి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు అందిస్తుండగా వాటిని సీఆర్డీఏ బ్యాంకు ఖాతాకు చేరేలా జాగ్రత్తలు తీసుకుంటోంది.
ఇప్పుడు మా ఏజ్ వాళ్ళు ఎవరన్నా కానీ ఏమైనా జాబ్ కావాలన్నా అబ్రాడ్స్ వెళ్ళిపోతా అంటున్నారు, లేకపోతే వేరే వేరే సిటీస్కి వెళ్తా అంటున్నారు. సో మన అమరావతి పునర్నిర్మాణం అయ్యి మన ఆంధ్రప్రదేశ్ ఇంకా బంగారు భవిష్యత్తుతో ఇంకా ముందు డెవలప్ అవ్వాలనే దాంతోనే ఇలా ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్ చేసుకుంటూ కలెక్ట్ చేసి చేయాలనేది మా కోరిక సార్. రెస్పాన్స్ చాలా బాగుంది సార్. అంటే వన్ వన్ సిక్స్ అనేది మినిమం నేను చెప్పాను సార్, ఇంకా ఎక్కువ కూడా ఇస్తున్నారు సార్. కొంతమంది వెయ్యి నూట పదహారులు ఇచ్చారు. అలా వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఇంకా ఎక్కువ ఎక్కువ కూడా ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఏమంటే చేద్దామని చాలా మంది అనుకుంటారు, కానీ అది ఎలా చేయాలో తెలియక, నమ్మకాలు లేక, ఇన్ కేస్ వాళ్ళకి మనసులో ఉన్నా కానీ చేయలేని పరిస్థితులకు వచ్చేసాం ఇప్పుడు. సో కంప్లీట్ గా గవర్నమెంట్ ద్వారా ప్రతి ఒక్కరిని అప్రోచ్ అవుతూనే ఇదంతా చేస్తున్నాను సార్. మమ్మల్ని నమ్మి ప్రజలు కూడా దీనికి సహకరిస్తారని కోరుకుంటున్నాను.
తనకున్న దానిలోనే సమాజానికి ఎంతో కొంత సహాయం చెయ్యాలని ఆలోచించే వైష్ణవి తండ్రి మనోజ్ నామమాత్రపు ఫీజుతో పేదరోగులకు ముప్పై ఏళ్లుగా సేవలందిస్తున్నారు. ఊరిలోనే ఓ ప్రభుత్వ పాఠశాల, జూనియర్ కళాశాలను దత్తత తీసుకున్న మనోజ్ అక్కడి విద్యార్థుల అవసరాలు తీరుస్తున్నారు. తనలానే తన కుమార్తె సైతం సమాజం కోసం ఆలోచించడం, సేవాభావం చాటుకోవడంపై ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా బిడ్డను కూడా రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే ఒక వ్యక్తిగా తీర్చిదిద్దాలని నా ఆలోచన. ఎలాగూ సమైకాంధ్రను సాధించలేకపోయాం కాబట్టి మన రాష్ట్రాన్ని మనమైనా కట్టుకోవాలనే ఆలోచనతో నేను చెప్పింది ఏంటంటే పాపతో, అమ్మ నేను ఇచ్చే డబ్బుని మనం అమరావతి కొంత పంపిద్దామన్నాను. అలాగే ఒక లక్ష రూపాయలు అయినాక సీఎం గారు తీసుకెళ్లి అమరావతికి ఇవ్వడం జరిగింది కన్స్ట్రక్షన్ చేయమని. ఆయన చాలా సంతోషపడి, ఎందుకు మీరు ఇలా ఇలా లక్ష రూపాయలు ఇస్తే ఏమవుతుంది అన్నారు. నా బిడ్డ ఒక లక్ష ఇచ్చింది, వేరే బిడ్డ ఇంకొక లక్ష ఇస్తుంది, అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు సార్, మన పాకెట్ మనీతోనే మనం అమరావతి కట్టొచ్చనే ఆలోచనతో మనం సార్ని చెప్పాను. సరే సార్ యాక్సెప్ట్ చేసి ఈ కాన్సెప్ట్ బాగుంది, పిల్లల్లో మోటివేషను, అన్నెసరీ ఖర్చులు తగ్గించడం కోసం ఈ లక్ష రూపాయలు మీరిచ్చారు కాబట్టి ఈ పాపని అంబాసిడర్ చేస్తే ఇలాంటి బిడ్డలు తయారైతే మన రాష్ట్రం బాగుపడద్దని ఆయన చాలా సంతోషపడి మరి ఆ పాపని అంబాసిడర్ చేశారు. కాబట్టి పబ్లిక్ లో కూడా మనం ఎంతో కొంత సహాయం చేయాలనే ఆలోచనతో అమరావతి పునర్జీవం పోద్దాం, ఒక్క నూట పదహారు రూపాయలు సహాయం చేద్దాం అనే ఆలోచన ఒకటి కాన్సెప్ట్ పెట్టి సార్ని అడిగాను. ఆయన పర్మిషన్ ఇచ్చారు. సిఆర్డిఏ వారు కూడా నాకు పర్మిషన్ ఇచ్చి ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చారు. చిన్న అమౌంట్ అండి, ఒక నూట పదహారు రూపాయలతో మనం అమరావతి కట్టొచ్చు. ఇది విషయం చూడడానికి చాలా జోక్గా ఉంటది, కానీ కొన్ని కోట్ల అమౌంట్ వస్తుంది. ఐదు సంవత్సరాల్లో మన బిడ్డలందరూ ఎక్కడికో వెళ్లకుండా మన వాళ్ళు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ మన కళ్ళ ముందే ఉంటారు.
నూట పదహారు రూపాయలు అనేది చాలా చిన్న విషయమే అయినా అందరూ తలో చెయ్యి వేస్తే ఏడాదిలోనే భారీ మొత్తం రాజధాని నిర్మాణం కోసం అందించవచ్చంటోంది వైష్ణవి.